సిల్క్ కాటన్ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్. అండ్ ఇక్కడ చూడండి జరీ వీవింగ్ తోటి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు అసలుకి, లోటస్ టైప్ లో. అండ్ బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లోనే ఉందన్నట్టు. సిల్క్ శారీస్ అండి, కంఫర్టబుల్ శారీస్ మీకు చూపించడం జరుగుతుంది అన్నట్టు. నమస్తే అండి, నేను మీ Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి ఇండియాస్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అన్నట్టు సూరత్ గుజరాత్లో. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి సిల్క్ శారీస్లో తెచ్చేసాం. మీ అందరికీ తెలుసు కదా, మన దగ్గర సిల్క్ శారీస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అంటే నూట ముప్పై రూపాయల నుంచి మన దగ్గర సిల్క్ శారీస్ అనేది స్టార్ట్అప్ అయితే మన పట్టు సిల్క్ శారీస్ కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నట్టు. ప్రతి ఒక్క కలెక్షన్ కాంజీవరం అయినా కానీ, ఏ స్టైల్ అయినా కానీ, అసలుకి బెంగళూరు సైడ్ అయినా కానీ, తమిళనాడు అయినా, ఆంధ్ర, తెలంగాణ, ప్రతి ఒక్క కలెక్షన్ అనేది మన దగ్గర దొరుకుతుంది అన్నట్టు. మన దగ్గర అయితే కలెక్షన్ ఒక్కటి పైకి ఒకటి ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు. అసలుకి కాంట్రాస్ట్ కలర్లో చూడండి, రెడ్ కలర్లో బాడీ వచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్లో మీకు బార్డర్ వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసేద్దాం, దీని పళ్ళు వచ్చేసింది, ప్లస్ ఏంటిదంటే బ్లౌజ్ వచ్చేసింది. ఎంత బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లోనే ఉందన్నట్టు. సిల్క్ శారీస్ అండి, కంఫర్టబుల్ శారీస్ మీకు చూపించడం జరుగుతుంది అన్నట్టు. ఇది వచ్చేసి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది, జరీ వీవింగ్ తో ఇచ్చేసారు, బుట్టీస్ వచ్చేసింది అన్నట్టు. అక్కడక్కడ ఫ్లవర్స్ వీవింగ్ తో ఇచ్చేసారు, రీచ్ పళ్ళులో ఇచ్చేసారు. మొత్తం వచ్చేసి గోల్డెన్ జరీ తోటి అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, అది కూడా కలర్ఫుల్ థ్రెడ్ వర్క్ తో వచ్చేసింది అన్నట్టు. కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మన దగ్గర కలెక్షన్స్ బాగుంటాయండి. ఇలాంటి కలెక్షన్స్ అనేది మీ షాప్లో షోరూమ్లో పెట్టుకోండి, సేల్ అనేది చాలా పెద్దగా చేసుకోండి అండ్ బిజినెస్ అనేది కూడా చాలా పెద్దగా చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే లీలన్ కాటన్ టైప్లో వచ్చేసిందండి. అంటే సిల్క్ కాటన్ కూడా అని దీన్ని అంటారు అన్నట్టు. సిల్క్ కాటన్ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్. అండ్ ఇక్కడ చూడండి జరీ వీవింగ్ తోటి ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేసారు అసలుకి, లోటస్ టైప్లో అండ్ లీవ్స్లో ఇచ్చేసారు. దీని పళ్ళు వచ్చేసి కూడా మొత్తం జరీ వీవింగ్ తో ఇచ్చేసారండి. కలర్ ఆప్షన్స్ కూడా వచ్చేసి మీకు చాలా కలర్స్ దొరుకుతాయి. అండ్ ఈ కలర్ కూడా వచ్చేసి చాలా ప్రిట్టీగా ఉందన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి లైట్ కలర్ లో ఇచ్చేసానండి. ఇక్కడ చూస్తే పళ్ళు వచ్చేసింది, పళ్ళు కూడా వచ్చేసి చాలా బాగుంది. ఇందులో మీకు చూస్తే ఇలా టసర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. క్యూట్ క్యూట్ టసర్స్ వచ్చేసాయి. ప్రాపర్ వచ్చేసి జరీ వీవింగ్ తో ఉంది. ఇగో షైనింగ్ చూడండి, షైనింగ్ అసలుకి ఎందుకు తెలుసా షైనింగ్ ఉంది, ఎందుకంటే జరీ వీవింగ్ తో వచ్చేసింది, అది కూడా గోల్డెన్ జరీతో ఇచ్చేసారు అన్నట్టు. డిజైన్ కూడా వచ్చేసి దీన్ని చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కూడా కలర్ఫుల్ గా ఉందండి శారీ అయితే, అసలుకి కళ్ళకి జక్కుమంటుంది అన్నట్టు. మన కాడ మాత్రం అసలుకి చూడగానే ఇలా కొట్టే శారీసే మనకి ఇష్టపడతాం అన్నట్టు చాలా మంది. అలానే మళ్ళీ గర్ల్స్కి ఎలా ఉంటుంది తెలుసా, మన ఆడవారికి ఎలా ఉంటుంది తెలుసా, వేరే వారు వేర్ చేసుకుని ఇప్పుడు ఆ శారీ చూపించామన్నట్టు, ఆ శారీ చూపించాం మనకు అది నచ్చదు, అంటే అదే శారీ సేమ్ చూపించాం నచ్చదు, కానీ ఆ శారీని వేరే వాళ్ళు వేర్ చేసుకున్నారనుకో, అబ్బా ఆ శారీ ఎంత బాగుంది అసలుకి అని అలా అంటారు అన్నట్టు. అంటే మన థింకింగ్ అలా ఉంటుంది అన్నట్టు.
చూడండి కలెక్షన్స్ అయితే చాలా బాగా వచ్చేసాయి, వెరైటీస్. ఇప్పుడు వచ్చేసి రక్షాబంధన్ కూడా వస్తుంది. రక్షాబంధన్ కాదండి, గణపతి పండుగ వస్తుంది, చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి. మరి ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకోండి, ఇదే అసలైన టైం అన్నట్టు, సీజన్ టైం. చాలా వెరైటీస్ వచ్చేసాయి మన దగ్గర, ఒకటి పైకి ఒకటి కలెక్షన్స్ వచ్చేసాయి అన్నట్టు. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో ఇచ్చేసారండి. ఎంత బాగుంది అసలుకి, అసలు ఫ్లవర్ తోటి ఇచ్చేసారు, ఫ్లోరల్ వీవింగ్ ప్లస్ కింద చూస్తే మీకు జరీ బార్డర్ తో ఇచ్చేసారండి. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగుంది. దీనిది పళ్ళు చూసేద్దాం. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ఉంది అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చేసారు. పళ్ళుకి అటాచ్డ్ గా బ్లౌజ్ వచ్చేసింది అన్నట్టు. మొత్తం వచ్చేసి జరీ వీవింగ్ తో ఇచ్చేసారు. నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి మీకు లైట్ కలర్ లో ఇచ్చేసారు. ఇలాంటి కలర్స్ అనేది మన ఆంధ్ర తెలంగాణలో చాలా అంటే చాలా బాగా సేల్ అయ్యే అన్నట్టు. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ తోటి జాయిన్ కాండి. మీకు ఫ్యాక్టరీ ధరలో ప్రొడక్ట్స్ అనేది మన దగ్గర దొరుకుతాయి అన్నట్టు. బెనిఫిట్స్ వచ్చేసి ట్రెండింగ్ పైకి కలెక్షన్స్ ఉంటాయి అండ్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ లో దొరుకుతుంది అన్నట్టు. అండ్ బిజినెస్ గై గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అందరు తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్సేషన్ అవుతుంది. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.